Hi friends, welcome to Chidrupi reviews. Latest updates reviews కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో మనసు విప్పి మాట్లాడిన సిద్ధు, షాక్లో ఇందిర. ప్రేరణ కోసం సిద్ధు ఏం చెప్పాడో తెలుసా? మరి తన ప్రాణదేవత అని చెప్పాడా? మరి ఇందిరకి సిద్ధు మంచి మనస్తత్వం అర్థమైందా? అర్థం అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే, ఏరా నిన్ను ఎలాగూ సస్పెండ్ చేశారు, అందుకని ముఖం బయట పెట్టలేకపోతున్నావా? అయినా నిన్ను నేను ఎలా పెంచాను, ఎంత పేరు తెచ్చుకుంటావు అనుకున్నాను, ఎంత కష్టపడి చదివావు, ఇప్పుడేమో కేవలం కేవలం ఒక ఆడపిల్ల కోసం ఉద్యోగాన్ని పోగొట్టుకుని ఇంట్లో కూర్చుంటావా? ఆ ఉద్యోగం ఎలా సంపాదించాలో, నలుగురిలో పరువు పోయిన పరువు ఎలా దక్కించుకోవాలో అది ఆలోచించరా గణ అని చెప్పి అనగానే, ఏంటమ్మా నా వల్ల తప్పుందో లేదో తెలియకపోయినా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎంత సేవ చేశానో నేను, నన్ను సస్పెండ్ చేసి పడేశారు. ఇప్పుడు నేను ముందు నా ఉద్యోగాన్ని ఎలా సంపాదించాలనేది నేను ఆలోచిస్తున్నాను. ముఖ్యంగా ఆ ప్రేరణ మొహం చూడలేక చస్తున్నాను రా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సిద్ధు కంగారు పడుతూ ఉంటాడు. ప్రేరణ ఫోన్ స్విచ్ ఆఫ్ రావటం, ప్రేరణ కోసం అన్ని చోట్ల ఫోన్ చేస్తే ఎవరూ రాలేదని చెప్పటం, చాలా కంగారు పడుతూ ఉంటే ఇందిర అంటుంది, ఇందిర బాబు ఇప్పుడు ప్రేరణ ఎక్కడుంది అనగానే, ఒకవేళ కేఫ్కి వెళ్ళిందేమో కనుక్కుంటాను ఉండండి ఆంటీ అని కుమార్కి కాల్ చేస్తాడు. కుమార్కి కాల్ చేయంగానే కుమారు, ఏంట్రా ఇదేమన్నా పెద్ద బంగ్లా అనుకుంటున్నావా? ప్రేరణ రాలేదురా, మొత్తం వెతకమంటావేంటి? తను ఎప్పుడు వచ్చే ప్లేస్లో కూర్చుంటుంది, అక్కడ లేదు. అయినా నీతో పాటు కలిసి వస్తుంది కదా, నువ్వు తీసుకొస్తావు కదా, తను ఒకతే ఎప్పుడు రాలేదు కదా అని చెప్పి అనే లోపల ఫోన్ కట్ చేస్తాడు. ఏంటో ఈ సిద్ధు, అప్పుడే కోపం అప్పుడే శాంతం అనుకుంటాడు కుమార్. ఇంకా ఏం బాబు వెళ్ళిందంట అని చెప్పి అంటుంది ఇందిర. లేదంట ఆంటీ, రాలేదంట అని చెప్పి అనగానే, నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు బాబు, ఎందుకంటే నిన్ననే కదా ఆ గణకి ఉద్యోగాన్ని పోవటానికి మీరిద్దరు కారణమయ్యారు. ఇప్పుడు వాడు అదే కోపంతో పెట్టుకుని ప్రేరణని ఏం చేశాడో ఏమో, నాకు భయమేస్తుంది, కాళ్ళు చేతులు ఆడటం లేదురా తమ్ముడు అని చెప్పి అనగానే సుధా అంటాడు, అబ్బా ఆడేం చెయ్యడులే అక్క, వాడికి అసలే ఉద్యోగం పోయింది, ఇంట్లోనే ఉంటాడు కదా, ఏం చేయగలుగుతాడు అనగానే ఉద్యోగం చేతిలో. అప్పుడు ఇంకా గణకి నిన్న ముందు రోజు డ్రింక్ చేసి కేఫ్ దగ్గరకు వచ్చి వార్నింగ్ ఇచ్చిన విషయం గుర్తుకొస్తుంది. నువ్వు కాదురా, నీకంటే ఎక్కువగా ఆ ప్రేరణని ఒక ఆట ఆడుకుంటాను, దాన్ని ఏం చేస్తానో చూడు అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చిన విషయం ఇంకా సిద్ధుకి గుర్తుకొస్తుంది. ఇంకా వెంటనే అవునా ఆంటీ, వాడే ఏదో చేసుంటాడు, లేదంటే ప్రేరణ కనిపించకుండా పోవడం ఏంటి, తన ఫోన్ స్విచ్ ఆఫ్ అవడం ఏంటి, అర్జెంటుగా నేను ఆ గణాగాడిని కలుస్తాను అనగానే బాబు నేను వస్తాను అంటుంది ఇందిర. అయ్యో ఆంటీ మీరెందుకు ఆంటీ, నేను అన్ని చోట్లకి తిరగాల్సి వస్తుంది, నా వెనకాల మీరు ఎక్కడ తిరగలుగుతారు అనగానే అవునక్క నువ్వెందుకక్క అనగానే అదేంట్రా ఆ అబ్బాయి ఒక్కడే ఎంతని వెతుకుతాడు, కొన్ని చోట్ల నేను కూడా ఆ అబ్బాయికి సహాయంగా ఉంటాను, నేను కూడా వెళ్తానురా అనగానే ఇంకా సిద్ధు ఆలోచిస్తాడు. సరే అండి రండి అని చెప్పేసి అనగానే ఇంకా బండెక్కి కూర్చుంటుంది ఇందిర. ఇంకా సిద్ధు ఇందిర కలిసి ఒకవైపు బయలుదేరతారు, సుధా ఒకవైపు బయలుదేరతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా సిద్ధు సరే ఆంటీ మీరు సుధా గారితో రండి, నేను ముందు ఆ గణాగాడి ఇంటికి వెళ్ళి కనుక్కుని అప్పుడు మళ్ళీ మీతో పాటు కలిసి వెళ్తాను అనగానే సరే బాబు అని చెప్పేసి అంటుంది. ఇంకా చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంకా గణ ఇంటికి వెళ్తాడు సిద్ధు. వెళ్ళటంతోనే లోపల నుంచి గణ, అరే గణ బయటికి రారా, అరే బయటికి రా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తాడు సిద్ధు. ఏయ్ ఏంటి పిచ్చి పట్టిన వాళ్ళ అరుస్తున్నావు, అయినా మా ఇంటికి వచ్చి అంత గట్టిగా రావడం నీకు ఎన్ని గుండెలు అని చెప్పి అనగానే ఎన్ని గుండెలు కావాలరా నీకు, ప్రేరణని ఏం చేసావు, ఎక్కడ దాచావు, చెప్పు చెప్పు అనగానే నువ్వు బుద్ధుండే మాట్లాడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావు, నేను దాయడం ఏంటి, నాకు అసలు ప్రేరణ కోసం తెలీదు అని చెప్పేసి గట్టిగా చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పే దాంట్లో నిజం కనిపించట్లేదురా, నువ్వు పగపట్టిన పాములాగా ప్రవర్తిస్తున్నావు. నిన్న మా కేఫ్ దగ్గరకు వచ్చి నువ్వేమన్నావురా, ప్రేరణని అంతు చూస్తానని చెప్పాను లేదా, నీ ఉద్యోగం పోవడానికి కారణం ప్రేరణ అని తెలిసి అప్పటి నుంచి నువ్వు ప్రేరణ సాధించాలని చూస్తున్నావు, అందుకే సాధించావు. ఈరోజు తన మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తుంది, తను కనిపించడం లేదంటే నువ్వే కదూ కారణం అని చెప్పాను. కానీ బాబు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనుకుంటూ వస్తుంది ఈశ్వరి. అయినా ఒక తప్పు చేస్తే అన్ని తప్పులు మావాడి మీదే వేస్తావేంటి బాబు, వాడు తెలియదని చెప్తున్నాడు కదా, అంటే మీరు ఎలా నమ్ముతారు, నిన్న మా కేఫ్ దగ్గరకు వచ్చి మాకు వార్నింగ్ ఇచ్చాడు అని చెప్పి అనగానే ఏరా నువ్వు ఆ ప్రేరణని దాచిపెట్టావా అని చెప్పి అంటుంది. ఏంటమ్మా నువ్వు ఆ సిద్ధు చెప్పింది పట్టుకుని నమ్ముతూ నన్ను అడుగుతావేంటి, ఆ ప్రేరణ ఎక్కడికి వెళ్ళిందో ఏం చేసిందో నాకు తెలీదు అని చెప్పి అనగానే మర్యాదగా నిజం చెప్పరా, చెప్పావో బతికిపోతావు, లేదంటే ఏం చేస్తానో నాకు తెలీదు. ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు, నా కాలు రోజులు, మర్యాదగా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళు, నాకేం తెలుసు తను ఎక్కడికి వెళ్ళిందన్నది అని చెప్పి అనగానే నీకు తెలియకుండానే ప్రేరణ ఎలా మిస్ అయిపోతుంది, తనకి ఎవరు శత్రువులు లేరు, తన ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేశాము, ఎవరు రాలేదని చెప్పారు, నాకు నీ ఒక్కడి మీదే డౌటు అని చెప్పి అనగానే అవును కానీ నేనేమీ ప్రేరణని ఏమీ చేయలేదు అనగానే చూడు ప్రేరణకి ఏమన్నా అయ్యిందో అయిన మరుక్షణం నువ్వు ఉండవు, తను ఎక్కడికి వెళ్ళిందో ఏం చేసిందో నేను తెలుసుకుంటాను అని చెప్పి అనగానే చూడు బాబు, మా అబ్బాయి చేయలేదంటున్నాడుగా, ముందు మర్యాదగా బయటికి వెళ్ళు అని చెప్పి అనగానే ఇంకా సిద్ధు ఎన్ని అడిగినా చెప్పటం లేదేంటని చెప్పి బయటకు వస్తాడు. ఇంకా ఇందిర అంటుంది, ఏరా ఆ ప్రేరణ కనిపించకపోవడం నీ హస్తం ఉందా, నిజం చెప్పు అనగానే, ఏంటమ్మా నువ్వు కూడాను, నేను ఇంట్లోనే ఉన్నాను కదా అనగానే, అది కాదురా ఎవరికైనా అదే అనిపిస్తుంది కదా అనగానే, లేదమ్మా అలాంటిదేం పెట్టుకోకు, నేనైతే ఏం చేయలేదు అనుకుంటూ ఇంకా కొడుకునేమో నువ్వు ముందు ప్రేరణ ఈ సిద్ధు ఈ భాగవతాలను పక్కన పెట్టి ఉద్యోగం ఎలా రావాలో అది పనిపెట్టరా అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఇంకా సిద్ధు బయటికి రాగానే సుధా ఇందిర కనిపిస్తారు. ఏంటి బాబు ఏమైనా విషయం తెలిసిందా అని చెప్పేసి అడుగుతుంది. లేదా ఆంటీ, వాడికి ఏం తెలియదని చెప్తున్నాడు, కానీ వాడి మాటల్లో న్యాయంగా అనిపించటం లేదు, ఎక్కడో అబద్ధం చెప్తున్నాడేమో అనిపిస్తుంది. అందుకే సుధా గారు మీరు చిన్న పని చేయండి, మీరేమో గణా దగ్గరికి వెళ్ళండి, వాడికి ఎంక్వైరీ స్టార్ట్ చేయండి, ప్రేరణ ఎక్కడుందో ఏంటో కూపీలాగి కనుక్కోండి, వెంటనే నాకు ఫోన్ చేస్తే నేను ఆ లొకేషన్కి వెళ్తాను అనగానే, సరే బాబు వాడిని తీగలాగితే డొంక కదిలేట్టుగా చేస్తాను, కానీ ప్రేరణ మీకు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం నాకు ఫోన్ చేయండి బాబు అని చెప్పేసి అంటాడు సుధా. ఇంకా సరే అని చెప్పి సుధా ఇందిర లోపలికి వెళ్ళిపోతారు. సిద్ధు అక్కడి నుంచి, ఆంటీ మీరు నాతో పాటు వస్తానన్నారుగా మీరు రండి అని చెప్పి అనగానే, సరే బాబు అని చెప్పేసి తమ్ముడు ఈరోజు నేను రానని చెప్పరా అని చెప్పేసి సిద్ధుతో పాటు ఇందిర బండి మీద వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేరణకి ఇంకెవరైనా స్నేహితులు ఉన్నారా ఆంటీ చెప్పండి, నేను నాకు తెలిసిన వాళ్ళందరికీ కాల్ చేశాను, ఎవరు ప్రేరణ రాలేదని చెప్తున్నారు అని చెప్పి అనగానే, ఇంకా ఎక్కడని వెతకాలి, ఏ ప్లేస్ అని వెతకాలి, ప్రేరణ ఒక్క మాట నాతో చెప్పకుండా ఎలా వెళ్ళిపోతుంది అని చెప్పేసి, ఏంటి ప్రేరణ వాడేమో నిజం చెప్పటం లేదు, నాకేమో చాలా టెన్షన్గా ఉంది, ఎక్కడని వెతకాలి, ఎలా వెళ్ళి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని చెప్పి టెన్షన్ టెన్షన్ పడుతూ ఉంటే జస్ట్ కార్లో నుంచి అప్పుడే శైలు ఇంకా ప్రేరణ ఇద్దరు కారులో నుంచి దిగుతారు. ఇంకా వెంటనే ఇందిర చూసి షాక్ అయిపోతుంది. బాబు ప్రేరణ అదిగో బాబు అని చెప్పి అనగానే ప్రేరణను చూసి వెంటనే పరుగులు తీసుకుంటూ వెళ్తాడు. వెళ్ళి టెన్షన్తో ప్రేరణను చూసి చెంప పగలకొట్టాలి అనుకుని చెయ్యెత్తుతాడు సిద్ధు. ఒక్కసారిగా ఇటు ఇందిర అటు ప్రేరణ ఇద్దరు షాక్ అవుతారు. ఇంకా అసలు ఏంటి ఈ అబ్బాయి ప్రవర్తన, నాకంటే ఎక్కువగా ప్రేరణ కోసం ఆలోచిస్తున్నాడు. ప్రేరణ కనిపించకపోయేసరికి సిద్ధు చాలా టెన్షన్ పడిపోయాడు. అసలు ఈ అబ్బాయిలో ఇంత మార్పు ఏంటి అని చెప్పేసి అనుకుంటుంది ఇందిర. ఏంటి సిద్ధు అనగానే, అసలు నీకు బుద్ధుందా, చెయ్యెత్తబోయి బుద్ధుందా నువ్వు, నీకేమైందోనని వీధి వీధి తిరిగి పిచ్చోడ్లాగా వెతికాను, చాలా టెన్షన్ పడ్డాను, ఆందోళన పడ్డాను, భయమేసింది, ఒక్క నిమిషం ఊపిరాగినంత పని అయింది. అసలు ఏంటి నీ ఉద్దేశం, చెప్పకుండా ఎలా వెళ్తావు, ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వు ఒంటరిగా వెళ్ళటం కరెక్టా అని చెప్పి అనగానే, ప్లీజ్ సిద్ధు ఏమి అనుకోవద్దు, అంత తప్పంతా నాదే అంటుంది శైలు. ఎప్పుడు షాపింగ్ పిలిచినా రాను అని చెప్పేసి ఏదో పనుందని చెప్తుంది. ఈసారి అందుకే చెప్పకుండా తీసుకెళ్ళాను, ఫోన్ కూడా నేనే స్విచ్ ఆఫ్ చేశాను సిద్ధు, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటుంది ప్రేరణ. ఏంటి నీకేం చెప్పాను, ఎక్కడికైనా వెళ్తే నాకు చెప్పి వెళ్ళమని చెప్పానా, లేదంటే మీ అమ్మగారికైనా చెప్పాలి కదా, అలా చూడటంలో అర్థం ఏంటి అని చెప్పేసి గట్టి గట్టిగా అంటాడు. అవును సిద్ధు, నేను చెప్పే వెళ్తాను సరే అని చెప్పేసి అంటుంది. ఇంకా అలా అనేసరికి సిద్ధు కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంకా సరే నువ్వు మీ ఫ్రెండ్తో వెళ్ళు, పదండి ఆంటీ మనం వెళ్దాం అని చెప్పేసి రిటర్న్ బ్యాక్ అవుతారు. ఇంకా సిద్ధు వెళ్లకుండా సిద్ధుతో మాట్లాడాలని అడుగుతుంది ఇందిర. సరే అని చెప్పి ఇంటి దగ్గర సిద్ధు ఇంకా మాట్లాడతాడు. చెప్పండి ఆంటీ ఏదో మాట్లాడాలన్నారు అనగానే, అవును ఈ అబ్బాయితో ప్రేరణ విషయం ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడ తీసుకురావాలో అర్థం కావట్లేదు అనే లోపల ఇంకా సిద్ధుకు అర్థమైపోతుంది. చెయ్యెత్తి కొట్టబోయానని, అప్పుడు హగ్ చేసుకున్నానని, అత్తయ్యకి నా మీద కోపం వస్తున్న, ఆంటీకి నా మీద కోపం వస్తున్నట్టుంది, ఆ విషయమే అడగాలని చెప్పి అనుకుంటున్నట్టున్నారు. ఆంటీ నేను అలా చేసి ఉండకూడదు అని చెప్పేసి అంటాడు. బాబు నీకు ఒక విషయం అడుగుతాను, సూటిగా సుత్తి లేకుండా చెప్తావా అని చెప్పి అంటుంది ఇందిర. చెప్పండి ఆంటీ. నీకు ప్రేరణ మీద ఏంటి బాబు హక్కు తప్ప, లేదంటే ప్రేమిస్తున్నావా, ఇష్టపడుతున్నావా అని చెప్పి అడుగుతుంది. ఇంకా వెంటనే సిద్ధుకి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆంటీ ఏంటి ఇంత పెద్దగా ఇలా అనేసింది అని. ఏంటంటీ ఒకేసారి మీరు అలా మాట్లాడారు అనగానే, అదేంటి బాబు నువ్వు ప్రేరణని ఇందాక చేయి పెట్టి కొట్టబోయావు, నీకు ఊపిరాగినంత పనైంది ప్రేరణ కనిపించకపోయేసరికి, మొన్నటికి మొన్న దానిని హత్తుకున్నావు, ఇవన్నీ దేనికి సంకేతాలు, ఇవి కావాలనే చేస్తున్నావా, ఏంటిదంతా అని చెప్పి అడుగుతుంది. ఆంటీ మీరు అడిగిన దాంట్లో అర్థం ఉంది, మీకు క్లారిఫికేషన్ ఇవ్వటంలో నాకు అర్థం ఉంది నిజమే, కానీ మీరు అనుకున్నట్టుగా ప్రేరణ నేను మా ఇద్దరి మధ్య జస్ట్ కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే. తనంటే నాకు అపారమైన గౌరవం, అపారమైన అభిమానం, తనకి ఒక స్పెషల్ స్పెషల్ ప్లేస్ ఉంది నా గుండెల్లో, అంతే తప్ప మీరు అనుకున్నట్టుగా తనకి నాకు మధ్య జస్ట్ ఫ్రెండ్షిప్ మాత్రమే. ఎందుకంటే తను నా జీవితంలోకి ఆనందాన్ని, స్వేచ్ఛని, నా ఒంటరితనాన్ని, నా తల్లికి దగ్గర చేయడాన్ని ఇవన్నీ రకరకాలుగా చేసింది. ఈ చేయటం వల్ల తన మెంటాలిటీ, తన పర్సనల్, తను మనస్తత్వం అంతా నాకు బాగా దగ్గరై మేమిద్దరం చాలా బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటున్నాం. అంతే తప్ప మమ్మల్ని పొరపాటున కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దా ఆంటీ అని చెప్పి నా చేతులెత్తి మొక్కి చెప్తాడు. ఇంకా చెప్పంగానే ఇందిరకి నోట మాట రాకుండా ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.